విద్యా బుద్ధులు నేర్పాల్సిన గురువే కామంతో ప్రవర్తిస్తే, ఆ విద్యార్థుల పరిస్థితి ఏమిటో మనం అర్థం చేసుకోగలం, కామాంధుడిగా మారిన కీచక గురువు ఉదాంతం, ప్రకాశం జిల్లా కురిచేడు మండలం, పడమర నాయుడు పాలెంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది, ఆ ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడని, చెడుగా మాట్లాడుతూ, ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో మెసేజ్లు పంపడం వంటి చేస్తున్నాడని తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు, ఈ నెల 7వ తేదీన జరిగిన పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో ప్రధానోపాధ్యాయుడు ఎం జయకుమార్ను నిలదీశారు, అప్పటికే సెలవులో ఉన్న ఆ పిఎస్ టీచర్పై ప్రజలు అసహనాన్ని వ్యక్తం చేశారు, ఈ విషయానికి ఆనోటా ఈ నోట పొక్కడంతో, ప్రధానోపాధ్యాయులు మండల విద్యాశాఖ అధికారులకు ఉపాధ్యాయుడిపై వచ్చిన ఆరోపణలను లిఖితపూర్వకంగా నివేదించారు, ఈ విషయానికి జిల్లా అధికారులకు తెలపడంతో, ఆర్జేడీ రామలింగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు మండల విద్యాశాఖాధికారి ఆర్ వస్త్రం నాయక్ పడమర నాయుడు పాలెంలోని జిల్లా పరిషత్ హైస్కూలును సందర్శించి ఉపాధ్యాయులను నుంచి విడివిడిగా లిఖితపూర్వకంగా సమాచారం సేకరించారు, ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ.
అసలు పెట్టడము, అమ్మాయిలతో ఎటంటే అలా ఎలా అంటే అలా మాట్లాడటము, అమ్మాయిలు కూడా మాకు కూడా పేరెంట్స్ ద్వారా తెలియపరిచారు, 2-3 సార్లు అరిచాము, అరిచినా కూడా అతనిలో ఏం మార్పు రాలేదు, కానీ కొద్దిగా అతని వల్ల అమ్మాయిలు కూడా కొంతమంది బడి మానుకున్నారు, అతన్ని చాలా ఈ స్కూల్కు చాలా చెడు చేస్తున్నాడు, అతన్ని పంతులు మన గురువులా ఉండకుండా అతను ఒక చదువులేని మూర్ఖుడు లెక్క ప్రవర్తించాడు.
జెడ్పిహెచ్ఎస్ నాయుడుపాలెం పాఠశాలను సందర్శించడం జరిగింది, ఈరోజు ప్రెస్లో వచ్చిన యాడ్ వర్స్ని దృష్టిలో పెట్టుకొని మా ఉన్నతాధికారులు ఒకసారి స్కూల్ విజిట్ చేసేసి ఆర్జేడి గారు రామలింగేశ్వర రెడ్డి విజిట్ చేసి ఏం జరిగిందో ఒకసారి కనుక్కొని స్కూల్ విజిట్ చేయమన్నారు, సందర్శించమన్నారు, వచ్చాను, గ్రామస్తులతోనూ అలాగే పాఠశాల సిబ్బందితోనూ హెడ్ మాస్టర్ గారితోనూ అట్లాగే పాఠశాల కమిటీ చైర్మన్తోనూ గ్రామ పెద్దలతోనూ మాట్లాడడం జరిగింది, ఈ పాఠశాలలో పనిచేస్తున్న పిఎస్ ఉపాధ్యాయుడు కరీముల్లా అనే ఉపాధ్యాయుడి మీద అభియోగాలు వచ్చాయి, అభియోగాలు తేల్చడం కోసం వచ్చినాను, ఈ ప్రాథమికమైన సమాచారాన్ని జిల్లా అధికారులకు తెలియపరుస్తాను, తెలియపరిచిన తర్వాత సమగ్ర నివేదిక డిప్యూటీ DO గారు వచ్చేసి మళ్ళీ విచారణ జరిపేసి సమగ్ర నివేదిక ఇస్తారని తెలియపరుస్తున్నాను.
ఆర్జేడీ గారి పేరు ఏంటండి? పేరు?